Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మన యాప్ ఆధ్వర్యంలో, అంటే Prananya Education Channel యాప్ ఆధ్వర్యంలో Exam series 2 మెంటార్షిప్ ప్రోగ్రామ్ని మనం ప్రారంభిస్తున్నాం. సో ఇది జూన్ 20 నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. మొత్తం 100 రోజుల ప్రణాళికతోటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రతిరోజు ప్రతి వారానికి షెడ్యూల్ ఉంటుంది. అలాగే ప్రతిరోజు డైలీ టెస్ట్ ఉంటుంది. అలాగే వీక్లీ గ్రాండ్ టెస్ట్ కూడా ఉంటుంది. అలాగే 4 వారాలకు ఒకసారి రివిజనల్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. చివరిలో సిలబస్ మొత్తం అయిన తర్వాత కూడా మొత్తం మీద గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా మనం ఒకదాన్ని రూపొందించడం జరిగింది. ఈ కోర్సు ప్రత్యేకతల్ని మనం చూద్దాం. మిత్రులారా, ఒకసారి గమనించండి. ముందుగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. రైట్, చూడండి మన కోర్సు ప్రత్యేకతలు ఏంటి అంటే, మన యాప్ ఆధ్వర్యంలో Exam series 2 2024 ఆధ్వర్యంలో మేము రూపొందిస్తూ ఉన్నాం. మెంటార్షిప్ ప్రోగ్రామ్ని రూపొందిస్తూ ఉన్నాం. ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ యొక్క ప్రత్యేకతలు ఏంటి అంటే, మొత్తం 100 రోజుల ప్రణాళికతోటి ఈ యొక్క కోర్సు ప్రారంభమవుతా ఉంది. 100 రోజులు అంటే 15 వారాలు కూడా మనం లెక్కేసుకోవచ్చు. అంటే దాదాపుగా జూన్ 20 నుంచి ప్రారంభమైన ఈ కోర్స్ దాదాపుగా అక్టోబర్ 5 నుంచి 8వ తేదీలోపు ముగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో అలాగే ప్రతి వారం మొదటి రోజున, అంటే సోమవారం రోజున, వారం మొదటి రోజున అనగా సోమవారం రోజున మీ అందరికీ సిలబస్ ఇవ్వటం జరుగుతూ ఉంది. అంటే ఆ వారంలో ఏమైతే ఎగ్జామ్స్ పెడతామో ఆ వారానికి సంబంధించిన సిలబస్ అంతటి కూడా ఆదివారం లేదా సోమవారంన మనం ఎగ్జిబిట్ చేస్తాం. అలాగే వారాంతంలో అంటే శనివారం రోజున ఆ వారంలో అంటే ఆ వీక్లో జరిగిన మొత్తం సిలబస్ మీద ఒక గ్రాండ్ టెస్ట్, ఒక వీక్లీ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఒక 4 వారాలు అయిపోయిన తర్వాత, అంటే 4 వీక్స్ అంటే 1 మంత్ అండి. ఈ 1 మంత్ అయిపోయిన తర్వాత ఆ 4 వారాలకు సంబంధించిన సిలబస్ అంతటిని కూడా ఒక గ్రాండ్ టెస్ట్ మాదిరిగా, అంటే రివిజనల్ గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఆ 4 వారాలు జరిగిన సిలబస్. సో చివరిలో సిలబస్ మొత్తం పూర్తయిన తర్వాత మరలా ఆ సిలబస్ మొత్తం మీద ఒక మెగా గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇలా సిలబస్ అంతటిని 4 సార్లు చదివించే ప్రయత్నం చేస్తామండి. అంటే ఫస్ట్ మనం వీక్లీ గ్రాండ్ టెస్ట్లో చదువుతాం, అంటే ఫస్ట్ మనం డైలీ టెస్ట్లో చదువుతాం ఒకసారి, రెండోది వీక్లీ గ్రాండ్ టెస్ట్లో చదువుతాం. ఇలా సిలబస్ మొత్తంని 4 సార్లు రివిజన్ చేసే ప్రయత్నం చేస్తాం. అంటే ఇక జాబ్ ఎందుకు రాదండి? ఒకసారి డైలీ టెస్ట్ నిర్వహిస్తున్నాం, వీక్లీ టెస్ట్ రాస్తూ ఉన్నాం, అలాగే 4 మంత్స్కి మంత్లీ టెస్ట్ రాస్తూ ఉన్నాం, అలాగే గ్రాండ్ టెస్ట్ రాస్తూ ఉన్నాం. ఇలా 4 సార్లు రివిజన్ చేయటం వల్ల జాబ్ మనదే అన్నట్లుగా మన మెంటార్షిప్ ఉంటుంది. సో కాబట్టి కష్టపడండి, విజయం మాత్రం మనదే. టీచర్ జాబ్ తప్పనిసరిగా సాధించబోతా ఉన్నాం. ఇక్కడ ఒక విషయం గమనించండి, మీరు ఏదైనా మెటీరియల్ చదవండి, కానీ అకాడమీ పుస్తకాలు మాత్రం తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేయండి. ఒకవేళ అకాడమీ పుస్తకాలు కనుక లేకపోతే మన వాట్సాప్ గ్రూపుల్లో ఉంటుంది, అలాగే మన యాప్లో కూడా అందుబాటులో ఉంటాయి, అవి డౌన్లోడ్ చేసుకొని చదివే ప్రయత్నం చేయండి. అలాగే మన ఈ కోర్సులో పీడిఎఫ్ కానీ, మెటీరియల్స్ కానీ, రికార్డింగ్ వీడియోస్ కానీ పెట్టడం అనేది ఉండదండి. అంటే ఇవి మాత్రం అందించం, కేవలం ఎగ్జామ్స్ మాత్రం నిర్వహిస్తూ ఉంటాం. సో కాబట్టి ఆ ఎగ్జామ్స్ మాత్రమే రాయడానికి ప్రయత్నం చేయండి. దీని వెల 1499 రూపాయలు ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఒక డిస్కౌంట్ తోటి కేవలం 999 రూపాయలకు మాత్రమే నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకి ఎగ్జామ్ ఉంటుంది. అలాగే రాత్రి 9 గంటలకి రిజల్ట్స్ కూడా ఇస్తాం. సో అలాగే మీరు ఎప్పుడైనా ఎగ్జామ్ రాయొచ్చు, కాకపోతే 9 గంటల లోపు కనుక రాస్తే రిజల్ట్ ఇచ్చేటప్పుడు ఆ యొక్క రికార్డ్ షీట్లు అదే ప్రోగ్రెస్ కార్డులో మీ యొక్క పేరు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఎగ్జామ్ అయిపోయిన 2 అవర్స్ తర్వాత అందరి మార్కులు మీ అందరికి కనపడతా ఉంటాయి. సో అవి కూడా కాబట్టి ఈజీగా మీరు చదివే ప్రయత్నం చేయొచ్చు. 4 సార్లు ఉంటుంది. అలాగే మొదటి వీక్ సిలబస్ ఎలా ఉందో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా చూడండి. ఇది మొదటి వీక్ సిలబస్. ఇది అంటే జూన్ 20వ తేదీ నుంచి మనకు జూన్ 20వ తేదీ నుంచి 22వ తేదీ వరకు మొదటి వీక్ షెడ్యూల్ అనమాట. ఇది డే 1న సైకాలజీ, పెరుగుదల, వికాసము, పరిపక్వత, అర్థము, భావన, స్వభావము, అలాగే వికాస సూత్రాలు, అలాగే వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు అంటే అనువంశికత, పరిసరాలు, దానికి సంబంధించిన ఎగ్జామ్ డే 1 అంటే గురువారం 20వ తేదీ ఉంటుంది. అలాగే 21వ తేదీ శుక్రవారం వికాస దశలు, వికాస సిద్ధాంతాలు, సంజ్ఞానాత్మక సిద్ధాంతం, అలాగే నైతిక వికాస సిద్ధాంతం, భాష, ఇవన్నీ వికాస సిద్ధాంతాల్లో భాగాలు, మనోసాంఘిక వికాస సిద్ధాంతం కూడా ఉంటుంది. అలాగే డే 3న అంటే మూడవ రోజు శనివారం రోజున వీక్లీ టెస్ట్ ఉంటుంది. కాబట్టి ఈ సైకాలజీలో ఉన్న మొదటి యూనిట్ అంటే ఏదైతే పెరుగుదల, వికాసం, పరిపక్వత అనే మనకి సిలబస్ పేపర్లో కూడా ఉంటుందో అది మొదటి యూనిట్ అంతా కూడా ఒక గ్రాండ్ టెస్ట్గా నిర్వహించబోతా ఉన్నాం. ఇది వీక్ 1కి సంబంధించిన ఒక షెడ్యూల్. అలాగే వీక్ 2కు సంబంధించిన షెడ్యూల్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇది వీక్ 2కు సంబంధించిన సిలబస్ అంటే 24వ తేదీ నుంచి 29వ తేదీ వరకు అంటే జూన్ 29 వరకు జరుగుతున్న సిలబస్. డే 4లో 3, 4, 5 తరగతుల ఈవీఎస్ మొత్తం ఉంటుంది. అలాగే డే 5న 25వ తేదీ అనగా మంగళవారం రోజున 5వ తరగతి 5వ తరగతి ఈవీఎస్ ఇది. అలాగే 1వ పాఠం నుంచి 4 పాఠాలు ఉంటాయి. అలాగే 26వ తేదీ 5వ తరగతి ఈవీఎస్లో 5 నుంచి 8 పాఠ్యాంశాలు ఉంటాయి. అలాగే 27వ తేదీ 5వ తరగతి 9వ పాఠం నుంచి 11 పాఠ్యాంశాలు ఉంటాయి, అంటే చివరి పాఠం వరకు ఉంటుంది. అలాగే 28వ తేదీ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో మొదటి యూనిట్ భారతదేశ విద్యా చరిత్ర అనే పాఠం చదవాలి. అలాగే డే 9 అంటే 29వ తేదీ అది ఆ రోజు శనివారం కాబట్టి వీక్లీ టెస్ట్ 2 జరుగుతూ ఉంది. ఆ వీక్లీ టెస్ట్ 2లో అంటే రెండో వారంలో జరిగిన సిలబస్ అంతా 3, 4, 5 తరగతుల ఈవీఎస్ అంటే పరిసరాల విజ్ఞానము, అలాగే విద్యా దృక్పథాలలో మొదటి యూనిట్ విద్యా చరిత్ర, ఈ పాఠం అంతా కూడా చదవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా మనం చదువుకుంటూ వెళ్తే మస్ట్ ఆల్రెడీ డైలీ టెస్ట్లో రాస్తూ ఉన్నాం, అలాగే రివిజనల్ వీక్లీ టెస్ట్లో కూడా రాస్తూ ఉన్నాం. సో 2 సార్లు ఒక వీక్లోనే మనం చదివే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క కోర్సుని కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా ప్రతి వారం షెడ్యూల్ ప్రకటించబడుతుంది.
వారాంతంలో వీక్లీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, 4 వారాలకు ఒకసారి రివిజనల్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, చివరిలో సిలబస్ మొత్తం మీద గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడే చేరాలనుకుంటే మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ యొక్క కోర్సు లింక్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ లింక్ మీద క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకొని యాప్లో ఎగ్జామ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి వాటిలో ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయండి. అలాగే ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ కింద కనబడుతున్న ఈ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. 9391640270 అనే నెంబర్కి కూడా మీరు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ కూడా అడగవచ్చు. ఓకే, మీరు తప్పనిసరిగా టీచర్ జాబ్ సాధించాలి. ఎందుకంటే శ్రీశ్రీ గారు ఒక మాట చెప్పారు, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది అని. విజయాన్ని మనం బానిసగా చేసుకోవాలి అంటే, టీచర్ జాబ్ పొందాలి అంటే శ్రమను మన ఆయుధంగా చేసుకుందాం. ప్రతిరోజు కష్టపడి చదువుదాం, మంచి మార్కులు తెచ్చుకుందాం, తప్పనిసరిగా ఉద్యోగం సాధిద్దాం. ఈ మీ మెగా DSCలో ఉద్యోగాన్ని సంపాదిస్తారని ఆశిస్తూ, సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ రాజేష్ సార్.